Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే, తమ్నైల్ చూస్తే ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుందండి. అందమైన శారీస్ పైన ఆషాఢం అండ్ శ్రావణం సేల్ అయితే ప్రజెంట్ అయితే ఉందండి. అందుకోసం అయితే ఈ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. శారీస్ ఏ శారీ సెలెక్ట్ చేసుకున్నా only seven hundred ninety nine rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం అయితే లేదు. త్వరగా రండి, I mean రండి అంటే రమ్మని కాదండి, ఇక్కడ ఉన్న ఆఫర్ని త్వరగా యూటిలైజ్ చేసుకోండి అంటున్నాను. చూడండి, మంచి మంచి కలెక్షన్స్ అండి. శారీ కలర్ కాంబినేషన్స్ కానీ, మనకి డిజైన్స్ కానీ, ఇక్కడ చూపిస్తున్న డిజైన్స్లో ఇక్కడ చూపిస్తున్న కలర్స్ మాత్రమే ప్రజెంట్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. చూడండి, కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. చూడండి, మనకి జరీ బార్డర్ వచ్చేసి దీనికి టోటల్ శారీ కూడా చాలా బాగా అట్రాక్టివ్గా ఉంది. చూడండి కలర్ కాంబినేషను, ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. I mean pink with ash colour లాగా అయితే వచ్చింది కాంబినేషన్. డిజైన్ కూడా మనకు చాలా బాగా ఇచ్చాడు. ఇది వచ్చేసి మనకి చూడండి, ఇవి ఇక్కడ చూపిస్తున్న శారీస్ మ్యాక్సిమం కూడా Seven Hills and Kanishka branded saris. ఈ శారీ కూడా చాలా బాగుంది. టెంపుల్ డిజైన్ అయితే వచ్చిందండి బార్డర్కి. I mean black and ash colour combination చాలా బాగుంది. కస్టమర్స్ నుంచి అయితే మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి. Kanishka and Seven Hills branded saris అయితే కస్టమర్స్ అయితే చాలా బాగా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారండి. ఇంతవరకు కూడా మనం పోస్ట్ చేసాము. కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, డిజైన్ కూడా చాలా బాగుంటుంది, మనకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందని చెప్పారండి కస్టమర్స్ అయితే. నేను అన్బాక్సింగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేశానండి Kanishka and Seven Hills branded saris. ఒకసారి వెళ్ళి చూడండి, మీకు క్వాలిటీ నచ్చింది అని కస్టమర్ చెప్పినట్లయితేనే మీరైతే ఆర్డర్ చేసుకోండి. ఐదర్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉన్నా నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఉన్నా నేనైతే పోస్ట్ చేస్తూ వస్తున్నానండి. ఎందుకంటే మీరు మమ్మల్ని నమ్మి ఆన్లైన్లో కదండి, మనం డైరెక్ట్ ఫ్యాబ్రిక్ చూడం కదండి. సో మమ్మల్ని నమ్మి మీరు కొంటున్నందుకు మీరు సాటిస్ఫై కావాలి అనే విధంగా అయితే నేనైతే ప్రతిదీ కూడా మెన్షన్ చేస్తూ వస్తున్నానండి. ప్రజెంట్ కొద్దిగా టైం అడ్జస్ట్ కాక నేను రీసెంట్గా అయితే సరిగా వీడియోస్ అయితే పోస్ట్ చేయడం లేదు. మళ్ళీ టైంని అయితే అడ్జస్ట్ చేసుకొని వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఆషాఢ మాసం శ్రావణ మాసం సేల్ అని చెప్పచ్చండి. ఇది క్లియరెన్స్ సేల్ అని కూడా అంటూ ఉంటారు. చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి శారీస్. ప్రజెంట్ అయితే మనకి సెవెన్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వస్తున్నాయి. నార్మల్గా ఈ శారీస్ యొక్క ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ అలా ఉంటాయండి మినిమం అనుకున్నా కూడా.
ఈజీగా మనకు టూ హండ్రెడ్ అబోనే మనకైతే ఆఫర్ అయితే వచ్చినట్లు అనిపిస్తుంది. చూడండి, బార్డర్ కూడా జరీతో వచ్చిందండి చాలా వాటికి. ఇక్కడ ఉన్న శారీస్కి ఫ్యాబ్రిక్ ఏంటి అని మీరు మళ్ళీ నాకు స్పెసిఫిక్గా అడగనవసరం లేదండి. ఎందుకంటారా, ఇవన్నీ కూడా మనకు ఆషాఢం శ్రావణం సేల్స్లో ఉన్నాయి కదండి. మ్యాక్సిమం మనకు ఇండివిజువల్ ఫ్యాబ్రిక్ అయితే మనమైతే మెన్షన్ చేయలేదండి. ఎందుకంటే స్పెసిఫిక్గా ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి, అందుకోసం అని చెప్తున్నాను. శారీని చూసి మీరు ఫ్యాబ్రిక్ని అనలైజ్ చేసి కావాలి అనుకుంటే డిజైన్ నచ్చినట్లయితే ఆర్డర్ అయితే చేసుకోండి. ప్రజెంట్ వచ్చేసి మనము క్యాష్ ఆన్ డెలివరీ ఇంకా యాక్సెప్ట్ చేయట్లేదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నాము. అందులోనూ గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నామండి. పేటిఎం అలాంటివి కూడా ఇంకా యాక్సెప్ట్ చేయట్లేదు. Only Google Pay and PhonePe మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నాము. ఇన్ కేస్ ఇక్కడ చూపిస్తున్న శారీస్లో ఏవైనా మీకు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ సెట్ అవుతాయి, చాలా బాగున్నాయి అనిపిస్తే వాటిని స్క్రీన్ షాట్ తీసి నా ఇన్స్టాగ్రామ్ ఐడి Latest wholesale collectionsకి కానీ, లేదంటే నా యూట్యూబ్ ఛానల్ డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయండి. అలానే వాట్సాప్ నెంబర్ కూడా ఉందండి, ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఉందండి. అలా కూడా వెళ్ళి మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ సెండ్ చేసి అవైలబుల్ చెక్ చేయించుకొని ఇన్ కేస్ అవైలబుల్లో ఉంటే ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చండి. అవైలబుల్ ఉందో లేదో చెక్ చేసి నేను మీకు అవైలబుల్ ఉంటే అవైలబుల్ అని చెప్తాను. ఎందుకంటే ప్రజెంట్ వచ్చేసి సేల్ నడుస్తుంది కదండి, కాబట్టి కస్టమర్స్ నుంచి ఫుల్ డిమాండ్ అయితే ఉంది. అది కాక ఆషాఢం శ్రావణ మాసం చాలా, ఇంకా శ్రావణ మాసంలో మ్యారేజెస్ స్టార్ట్ అవుతాయి కదండి. సో కస్టమర్స్ నుంచి హ్యూజ్ రెస్పాన్స్ ఉంది. సో శారీస్ కలెక్షన్స్ కూడా వెంట వెంటనే అయిపోతున్నాయండి. ఈరోజు పోస్ట్ చేస్తే రేపటికి ఎల్లుండి కూడా ఉండడం లేదు, చెప్తున్నాను కదండి. చాలా హ్యూజ్ రెస్పాన్స్ అయితే వస్తుందండి కస్టమర్స్ నుంచి. సో మీకు నచ్చినట్లయితే లేట్ చేయకోకుండా శారీని అయితే వెంటనే ఆర్డర్ అయితే చేసుకోండి, అవైలబుల్ చెక్ చేయించుకొని. ఇన్ కేస్ నేను అవైలబుల్ ఉంది అని చెప్పిన తర్వాత మీరు డిలే చేయకోకుండా పేమెంట్ చేసి కరెక్ట్ అడ్రస్ అయితే సెండ్ చేయాలండి. మీరు అడ్రస్ మిస్ మ్యాచ్ చేశారనుకో, అది నేను ఆల్రెడీ డెలివరీ చేసి ఉంటానండి. మీరు మాకు సెండ్ చేసిన తర్వాత విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే నేను డిస్పాచ్ అయితే చేస్తానండి, ఆర్డర్ అయితే బుక్ చేస్తాము. సో తర్వాత మీరు అడ్రస్ చేంజ్ ఉందండి, పిన్ కోడ్ చేంజ్ ఉంది అని అంటే కొద్దిగా కష్టమవుతుందండి. మళ్ళీ ఒకవేళ అది మాకు రిటర్న్ వచ్చి రిటర్న్ వచ్చిన తర్వాతనే మేము మీకైతే డిస్పాచ్ చేయగలము. బట్ అప్పుడు మీరు మళ్ళీ ఎక్స్ట్రా కొరియర్ ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే మిస్టేక్ మీ సైడ్ నుంచే ఉంది కదండి. సో అందుకోసమని చెప్తున్నాను.
మన దగ్గర అయితే రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ ఆప్షన్స్ అయితే లేవండి. మైనర్ మిస్టేక్స్కి ఓన్లీ ఎక్స్చేంజ్ ఉంటుంది. అది కూడా ఏదైనా మేజర్ డ్యామేజ్ అయితేనే అండి. Colour issue, light print mismatch అయితే వాటికి వచ్చేసి మనమైతే మేజర్ డ్యామేజ్ కింద అయితే కన్సిడర్ చేయమండి. మైనర్ డ్యామేజెస్కి అయితే నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి. ఎందుకంటే మనం రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నాం కదండి. సో ఇన్ కేస్ ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ కూడా మనము దీళ్ళను రిటర్న్ చేయాలి, కొరియర్ చేయాలి అనుకుంటే మీకు బర్డెన్ అవుతుంది, మాకు బర్డెన్ అవుతుంది. ఎందుకంటే వన్ సైడ్ నుంచి కొరియర్ ఛార్జెస్ మీరే బేర్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తున్నాం కదా, సో అందుకోసం అని చెప్తున్నానండి. మన పేరు మన పేజ్ వచ్చి జెన్యున్ పేజ్ అండి. అలా చెప్తున్నానని కాదండి, ఒకసారి వెళ్ళి చూడండి. కస్టమర్స్ నుంచి కూడా వాట్సాప్లో, అలానే మనకు ఇన్స్టాగ్రామ్లో, అలానే యూట్యూబ్ ఛానల్లో కూడా మనకి కస్టమర్స్ నుంచి అయితే కామెంట్స్ కానీ మెసేజెస్ కానీ వస్తూ ఉంటాయి. అవి కూడా నేనైతే పోస్ట్ చేస్తూ ఉంటాను కదండి. సో ఆ విధంగా అయితే చెప్తున్నాను. ప్రైస్ కూడా బాగుంటుందండి, రీజనబుల్ ప్రైసే ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది మన దగ్గర. ఇన్ కేస్ ఏదైనా హ్యాండ్మేడ్ కానీ జ్యువెలరీస్లలో అయితే అవి అయితే కొద్దిగా డిలే అవుతాయి. నార్మల్గా మ్యాక్సిమం వచ్చేసి ఫైవ్ టు టెన్ వర్కింగ్ డేస్లో అయితే రీచ్ అవుతుందండి మనకు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది, ఇంకా మనకు రాఖీ పండుగ అన్నీ కూడా ఉన్నాయి కదండి, వాటికి అన్నిటికి కూడా యూజ్ అవుతుందనేసి ఈ పోస్ట్ని అయితే చేస్తున్నాను. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్, నాకైతే చాలా బాగా నచ్చాయి. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ కూడా బాగున్నాయి. ప్రజెంట్ వచ్చేసి నేను డైలీ ఇంతకుముందు నేను టైం చూసుకొని సెట్ చేసుకొని అప్లోడ్ చేసేదాన్ని అండి. ఇప్పుడు కంపల్సరీ యూట్యూబ్లో మనకు కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఇచ్చారు కదండి, వాటిని బేస్ చేసుకొని నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇన్కేస్ మీకు ఏమైనా సజెషన్స్ కానీ, ఏమైనా సజెషన్స్ కానీ, రిక్వెస్ట్ కానీ ఏమన్నా ఉంటే, ఫీడ్బ్యాక్స్ కానీ నాకైతే ఇంటిమేట్ చేయండి. వాటిని కన్సిడర్ చేసుకొని యూట్యూబ్లో వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి. చూడండి, కాంబినేషన్స్కి అయితే చాలా బాగున్నాయి. మనకు వచ్చేసి కొన్ని బాందిని డిజైన్ లాగా ఉన్నాయి, కొన్ని నార్మల్ డిజైన్స్ లాగా ఉన్నాయి. మన దగ్గర పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, అలానే లేటెస్ట్ బీడ్స్ జ్యువెలరీ కలెక్షన్, అలానే matte finish jewellery collection, one gram gold jewellery collection, imitation jewellery collections అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. పంచలోహం జ్యువెలరీ కలెక్షన్స్ కూడా మన దగ్గర స్పెషల్ కలెక్షన్ అండి. చాలా బాగున్నాయి. Ear rings, bangles, I mean bracelets, మెట్టెలు, పట్టీలు, గజ్జెలు అంటాం కదండి, గజ్జెలు, మెట్టెలు అన్నీ కూడా, ఫింగర్ రింగ్స్, ఉంగరాలు అంటాం కదండి, అవన్నీ కూడా మన దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి నా యూట్యూబ్ ఛానల్ని చూడండి. పర్టికులర్గా మీరు చూసి అక్కడే ప్రైస్ అయితే మ్యాక్సిమం వాటికైతే మెన్షన్ చేశానండి. అక్కడ మెన్షన్ చేయని వాటికి మాత్రమే మీరు అడగండి. అక్కడ మెన్షన్ చేసిన వాటికి కూడా మీరు మళ్ళీ నన్ను ప్రైస్ అడిగారంటే మళ్ళీ కూడా నేను యూట్యూబ్ వీడియో కానీ లేదంటే నేను స్పెసిఫిక్గా గ్రూప్లో ఉన్న వాటిని కానీ చెక్ చేసి చెప్పాలండి. ఎందుకంటారా, నేను కూడా స్టోరేజ్ మెయింటైన్ చేసుకోవాలి కదండి. సో అందుకోసం అని చెప్తున్నాను. అది కాక స్టాక్ ఎక్కువ ఉంటుంది కదండి, వాటిలో పర్టికులర్గా మీరు సెండ్ చేసినది ఎక్కడుంది ఏంటి అనేసి వెతికి నేను ఆర్డర్ అయితే ప్రైస్ చెప్పాలి కదండి. మీరు జస్ట్ ప్రైస్ చెకింగ్ అయితే అడగకండి, ఎందుకంటే నాకు టైం వేస్ట్ అవుతుంది, మీకు టైం వేస్ట్ అవుతుంది. సో జెన్యూన్ పీపుల్స్ మాత్రమే కాంటాక్ట్ కండి అని చెప్తున్నాను. చూడండి, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, శారీ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అన్నీ బాగున్నాయండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి పార్టీస్ కూడా మనకి I mean journey చేస్తాం కదా, మ్యారేజ్కి వెళ్ళేటప్పుడు ముందు రోజు అలాంటి ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటాయండి ఈ శారీస్. చూడండి, కొన్నిటికి వచ్చేసి మనకు బార్డర్కి లేస్ లాగా కూడా ఇచ్చాడండి. అన్నీ కూడా మనకి ప్రజెంట్ ట్రెండింగ్ కలెక్షన్స్ అండి, ఓల్డ్ కలెక్షన్స్ అయితే ఏమీ కాదు. బట్ ఇక్కడ చూపిస్తున్న డిజైన్స్లో ఇక్కడ చూపిస్తున్న కలర్స్ మాత్రమే ప్రజెంట్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. నచ్చినట్లయితే వెంటనే కాంటాక్ట్ కండి. మరిన్ని కలెక్షన్స్ కోసం నా యూట్యూబ్ ఛానల్ Latest wholesale కలెక్షన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ I mean గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని క్లిక్ చేస్తే ఆల్ అని వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఏ వీడియో కూడా మిస్ కాకుండా అన్నీ కూడా చూడగలరు. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరైనా ఆన్లైన్ షాపింగ్ చేయాలి అనుకుంటున్నారు లేటెస్ట్ కలెక్షన్స్తో అనుకుంటే వారికి కూడా సెండ్ చేసి వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Don't skip the video, please watch till the end, because మంచి మంచి కలెక్షన్స్ అయితే వీడియోలో ఉన్నాయి. ఫాస్ట్ చేసుకుంటా చూడకోకుండా అన్ని కలెక్షన్స్ చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే అందులో ఏదో ఒక కలెక్షన్ మీకు మంచిగా నచ్చచ్చండి. ఎందుకంటే నాకు నచ్చినది మీకు నచ్చకపోవచ్చు, మీకు నచ్చినది నాకు నచ్చకపోవచ్చు కదండి. సో అలా అన్నీ కూడా చూసుకొని ఇన్కేస్ నచ్చితే వెంటనే కాంటాక్ట్ కండి. Thank you for this beautiful video watching అండి. Please like, share and subscribe my YouTube channel. ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.